నమస్తే, డిఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. మెదక్ వెల్దుర్తి మండలం పెద్దాపూర్ గ్రామంలో దాసరి నరసమ్మ హత్య కేసులో నిందితుడు దామా మల్లేష్ను అరెస్ట్ చేసినట్లు తూఫ్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. మల్లేష్ నరసమ్మతో వివాహేతర సంబంధం కొనసాగిస్తుండటంతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో మూడు రోజుల క్రితం నరసమ్మ గొడవ చేయడంతో మల్లేష్ ఆమె గొంతు బిగించి హత్య చేశాడు. ఈ దర్యాప్తులో సీఐ రంగకృష్ణ, ఎస్ఐ రాజు పాల్గొన్నారు.
ఈరోజు వెల్దుర్తి ఆ, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయిన దాసరి నర్సమ్మ అని చెప్పేసి ఈ పెద్దాపురం గ్రామము, తర్వాత ఈ మెల్లూరు విలేజ్ సంబంధించిన పెద్దాపురం హ్యామ్లెట్ సంబంధించిన దాసరి నర్సమ్మ అని చెప్పేసి ఒక నలభై రెండు సంవత్సరాల ఈ మహిళ మరణానికి సంబంధించి ఆ పూర్తి వివరాలు, తర్వాత ఈ హత్యకు సంబంధించిన ఈ కేసులో నేరస్తుడిని కూడా వితిన్ ట్వెల్వ్ అవర్స్లో రిపోర్ట్ అయిన పన్నెండు గంటల లోపే అరెస్ట్ చేయడం జరిగింది. దీని వివరాలలోకి వెళ్తే దాసరి నర్సమ్మ అని చెప్పేసి ఈ మహిళ ఈ పెద్దాపురం మెల్లూరు గ్రామానికి సంబంధించిన పెద్దాపురం హ్యామ్లెట్కు చెందిన ఆమె. ఈమె ఆ, వివాహిత మహిళ, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ తోటి ఉంటుంది. ఈ క్రమంలో ఈమెకి అదే గ్రామానికి చెందిన ఆ, నిందితుడు నేరస్తుడైన ఈ దాసరి దార మల్లేష్ తోటి ఆమెకు ఎఫ్ఐఆర్ కొనసాగుతుంది. ఈ ఎఫ్ఐఆర్ విషయంలో రెండు ఫ్యామిలీస్ లో కూడా గొడవలు అవుతున్నాయి, ఈ విషయం తెలిసింది. తర్వాత ఈమెను ఈ ఫ్యామిలీస్ కి ఈ గొడవలకి ఈమెనే కారణము అన్న విషయాన్ని ఈ దార మల్లేష్ దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మూడవ తారీఖు నాడు, మొన్న మూడవ తారీఖు నాడు ఈ విషయంలో వాళ్ళ మధ్యన తీవ్ర ఆ, మార్నింగ్ వాగ్వివాదం జరిగింది. ఆ వాగ్వివాదం తర్వాత ఈమెను అంతం చేయాలని చెప్పేసి అంతకుముందు ఆ, నిర్ణయం చేసుకున్న దార మల్లేషు అందులో భాగంగా ఒక నిర్జన ప్రదేశంలోకి ఆమెను తీసుకెళ్లేసి అక్కడ ఆమెతోటి వాగ్వివాదం జరుగుతున్నప్పుడు ఆమె మెడలో ఈ చలికాలంలో ఆమె ఒక చున్నీ ఆ, శారీలో ఉన్న ఆమెను ఒక ఆమె మెడలో ఉన్న చున్నీతోనే అక్కడ ఉరి బిగించేసి అక్కడికక్కడే చంపేసి రావడం జరిగింది. ఇది పూర్తిగా ఫారెస్ట్ దగ్గర ఉండడము, నిర్జన ప్రదేశం ఉండడం వల్ల ఎవరు ఇది చూడలేరు. తర్వాత ఈ మూడో తారీఖు నాడు ఈ మహిళ కనప అప్పటి నుంచి కనపడకపోవడంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చుట్టుపక్కల తర్వాత వాళ్ళ బంధువులను ఈ ఎంక్వైరీ చేయడం జరిగింది. అంతకుముందు రాత్రి వాళ్ళ ఇంట్లో గొడవ జరగడంతో ఆ గొడవకు మనస్తాపం చెంది బయటికి వెళ్ళిందేమన్న ఒక అనుమానంతో వాళ్ళంతా కూడా చుట్టుపక్కల అందరినీ వెతికే క్రమం చేసేస్తే తర్వాత మొన్న ఆ, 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 రాత్రి వాళ్ళకు ఒక ఈ క్లూ వచ్చింది. ఏంటంటే ఇక్కడ ఫలానా ఏరియాలో ఒక మహిళ మృతదేహం ఉంది అన్న విషయం తెలవడంతో రాత్రికి రాత్రి రాత్రి మమ్మల్ని అప్రోచ్ కావడంతో వెల్దుర్తి ఎస్ఐ రాజు, తర్వాత సిఐ రంగకృష్ణ వెళ్ళి చూడడం జరిగింది. ఆ కేసు కూడా మేము నమోదు చేసుకున్నాం. మర్డర్ కేసు నమోదు చేసుకుని ఆ, దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ఇన్వెస్టిగేషన్లో ఈయనకు సంబంధించిన వివరాలు అన్న విషయాలన్నీ బయటపడిన తర్వాత మేము పూర్తిగా క్షుణ్ణంగా అన్ని కోణాల్లో విచారించి తర్వాత నేరస్తుల్ని మేము మా అదుపులోకి తీసుకొని ఆ, అడగడంతో ఆయన కన్ఫెస్ చేసినాడు, అడ్మిట్ చేసినాడు. ఈ నేరానికి నేనే కారణము, నేనే నేరం చేసినాను. తర్వాత ఆమె ఎట్లయినా తొలగించుకొని తర్వాత ఫ్యామిలీ పరంగా నేను అంతా ఆమె అడ్డు.